నమస్తే, welcome to D D C news. Mancherial జిల్లా దండేపల్లి మండల కన్నెపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గల మదర్ తెరిసా పాఠశాలలో హనుమాన్ దీక్ష ధరించిన విద్యార్థిని క్లాస్ రూమ్ లోనికి రానివ్వకుండా పాఠశాల బయట నిలబెట్టిన ఉపాధ్యాయులు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు హనుమాన్ మాల వేసుకుని భక్తులు స్కూల్ బయట నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్కూల్ యాజమాన్యం నుండి ఎటువంటి స్పందన లేకపోతే సరికి అసహనానికి గురి అయిన హనుమాన్ భక్తులు స్కూల్లోనికి చొరబడి స్కూల్లోనే వస్తువులను ధ్వంసం చేశారు.
మతం పేరుతో హిందువులను అవమానపరుస్తున్న మదర్ తెరిసా, హనుమాన్ స్వాములను అవమానపరుస్తున్న మదర్ తెరిసా. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మూసివేయాలి, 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 మూసివేయాలి. జై శ్రీరామ్.